పుట్టపర్తి శ్రీ సత్యసాయి జిల్లా టీడీపీ అభ్యర్థి పల్లె సింధూర నామినేషన్ వేయడంతో పసుపు జెండాలతో దద్దరిల్లిన పుట్టపర్తి. ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి పార్థసారథి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి పత్తి చంద్రశేఖర్, రామ్ లక్ష్మణ్, సామకోటి ఆదినారాయణ, కొత్తచెరువు మండలం అధ్యక్షుడు పూల శివప్రసాద్ మరియు 6 మండలాల జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఒక్క నిమిషం.